నాకు సరిగ్గా అది గుర్తులేదు కానీ ఎట్లుంటది అంటే అది, మీల్స్ లేకున్న పర్వాలేదు గాని, మీల్స్ లేకున్న పర్వాలేదు గాని, రీల్స్ చూడకుంటే పూట గడవదు నాని. అట్లా అట్లా ఉంటది అన్నమాట. అది కంప్లీట్ కాలేదు. లేదు ఇంకా కంప్లీట్ కాలేదు. ఏదో మొత్తానికి కొంచెం ఏదో రాసిర్రు ఆయన పాట.
సూపర్ నైస్, మస్తు పాడుతున్న పాట కూడా బాగుంది. నేను ఫస్ట్ పాడుతుంటే పొగుడుతుంటే మరి మర్దరుంది జాగ్రత్త అన్న, వేరే వాళ్ళ గురించి పాడుతున్నావా ఏందని.
అది ఆయన అట్లా రాసిండు ఆ పాట. నేను కూడా అదేం సార్ ఎవరి గురించి ఇట్లా అంటే నువ్వు వినుకుంటావు నీకు తెలుస్తుంది అన్నాడు ఆయన. అంటే ఆయన కలిసినప్పుడు ఏం చేస్తాడంటే ఆయనకు న్యూ క్రియేషన్స్ అన్ని నాకే వినిపిస్తాడు.
సార్ పాటలు కూడా రాస్తాడు మొత్తం.
ఆయన మంచి కవి, చాలా ఆయన పెద్ద రైటరు, ఆయన డాన్సరు, ఆయన సింగరు.
అబ్బా, ఇంత ఈ మల్టీ టాలెంట్ సార్ని గురువు గారిని మరి తీసుకొస్తే అయిపోయింది కదా.
అందుకే ఆయన అష్ట గంగాధర్.
వావ్,
అష్ట అంటే అన్ని కళలు ఉన్నాయి ఆయనకి. పిలిపిద్దాం ఖచ్చితంగా, ఆయన టైం ఇస్తే ఖచ్చితంగా నేను ఆయనతో కలిసి మంచిగా మళ్ళీ వస్తా ఖచ్చితంగా.
ఖచ్చితంగా రావాలి.
మా ఇద్దరు కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఆయనకే ఇష్టం అదేందో కానీ
చెప్పుతుంటేనే నాకు ఎంతో ఇంకా మీ గురువు గారిని చూడాలి, మీరే ఇంత బాగా పాడుతారంటే ఇంకా మీ గురువు గారు ఎంత బాగా పాడతారో అనిపిస్తుంది.
నేను కొండఐతే ఆయన పర్వతం.
బా అసలు గురువు గారిని చూడు ఎక్కడో అంచెలంచెలుగా.
ఆయన ఎప్పుడు చెప్తాడు, ఎప్పుడైనా శిష్యుడు అంటే గురువు వల్ల శిష్యుడికి పేరు వస్తుంది కానీ నాకు శిష్యుడి వల్ల పేరు వచ్చింది, నాకు వీడితో పాడడం అంటే నాకు ఇష్టం అంటాడు ఆయన. మా ఇద్దరు కాంబినేషన్ ఆయనే మెచ్చుకుంటాడు. మేమిద్దరము అట్లా మంచిగా పాడుడు. చాలా రోజులైంది ఇక మీ పుణ్యమాని చూద్దాం, చాలా రోజులైంది, మేము సంవత్సరాలు అయింది, ఏళ్ళ తరబడి ఎప్పుడు చాలా ఇక ఎవరి లైఫ్ వాళ్ళకి కొంచెం బిజీ అయింది, నేను బిజీ అయిపోయినా ఎక్కువ. సో కాబట్టి ఆయనతో పాడే అదృష్టం మళ్ళా ఎప్పుడు వస్తుందో చూద్దాం.
ఖచ్చితంగా తీసుకురావాలి ఈసారి. సో మర్దర్ తమ్ముడు ఇన్ని పాటలు పాడిండు, మరొక్క పాట జానపద పాటలు కూడా బాగానే ఉంటుంది.
నేనా? ఎవరు నేనా? ఏ లేదు,
ఎక్కడో విన్నా, గుర్తు తెచ్చుకోవాలి
అదొక్కటే ఆయనతో నేను కలిసి పాడింది మందులోడ సాంగ్, అదొక్కటే.
ఏదో ఒకటి. అంతే,
నేను ఫోక్ ఎక్కువ పాడలేదు.
ఎందుకంటే మొత్తం మా తమ్మునే వాడేసాను ఫీల్ అవుతాయి.
నేనేం ఫీల్ కాను, ఇంకా నాకే హ్యాపీ.
ఎందుకు పాడట్లేనా?
అట్లా కాదు, దానివల్ల ఆయనకి ఇంకా బెటర్ ఛాన్సెస్ వస్తాయి.
చూసావా తమ్ముడు ఎంత ప్రేమ నువ్వు అంటే.
అట్లేం లేదు, ఛాన్సెస్ అంటే
ఇక్కడితో ఆగిపోవద్దు ఆయన అని నా ఫీలింగ్.
రావాల్సినవి ఎట్లా వస్తాయి, వచ్చేది మనకి ఏదైనా వస్తూనే ఉంటది, పోయేది మన రాత్రి లేకపోతే అది ఆటోమేటిక్గా ఉంటుంది.
అసలు ఎన్ని మొత్తం వేదాలు చదివినట్టే చెప్తున్నావు రషీదు.
అట్లేం లేదు
26 ఏళ్ళకి ఎంతో అనుభవం, ఎన్నో మామూలుగా ఎంత జ్ఞానం అంటే.
నిజంగా అన్ని నేర్పించింది
మేము ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే నేను బాగా టెన్షన్ పడతా, కానీ ఏది రాసి ఉంటుంది జరుగుతుంది, అన్ని టెన్షన్ పడద్దు అంటాడు ఆయన.
నిజంగా. ఇవన్నీ నా జీవితం నాకు నేర్పించింది అక్క, ఒకటి కాదు ఎన్నో. నేను చిన్న వయసులో నేను ఎందుకు ఇవన్నీ చూసినో కానీ చాలా నేర్పించింది. 10 మందికి నేను ఇన్స్పిరేషన్ అని చెప్పుకుంటారు, అది చాలు నాకు, ఇంకేం వద్దు నాకు. అంటే ఈ రోజు నేను ఇట్లా బతకగలుగుతున్నా, హ్యాపీగా ఉన్నా. హ్యాపీగా ఎవరు ఉండరు మనుషులు అన్నా కూడా, ఎవరికో ఏదో కష్టాలు ఉంటాయి.
ఖచ్చితంగా ఎంత హ్యాపీగా ఉన్న కష్టాలు.
కానీ నేను ధైర్యంగా ఉన్నా, నన్ను అంటే ఈ నన్ను చూసి ఇది నేర్చుకోవాలి అనే స్థాయికి నేను వచ్చిన అంటే అది నిజంగానే అది ఏ దేవుడిచ్చిన పుణ్యమో, మా సార్ ఏం చేసిండ్రో తెలియదు, కానీ నిజంగా అదంతా దేవుడి దయ. ముఖ్యంగా నన్ను ప్రేమించే నా అభిమానుల ఆప్యాయత అంతే. వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవి అన్ని వాళ్ళే నాకు ఇచ్చిన ధైర్యం.
సో నైస్. సో తమ్ముడు, రేలారే ప్రోగ్రామ్కి వెళ్ళాక అక్కడ నువ్వు ఒక అంటే సింగర్ గా ఒక జడ్జి ఏం రిజల్ట్ ఇస్తారో వెయిట్ చేయాలని ఉండే. సో అదే మైక్ టీవీ ప్రోగ్రామ్కి వెళ్ళారు.
అవును.
సో అక్కడ తమరు రషీద్ తమ్ముడు జడ్జిగా వెళ్ళిండు. సో అప్పటి ఫీలింగ్ ఎట్లా ఉంది మరి, అసలు ఎట్లా ఇన్వైట్ చేసిరు?
అంటే మంగళ అక్క నాకు ముందే పరిచయం. హెచ్ఎంటీవీలో మేము ఇంతకుముందు ఎప్పుడు ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆమె కూడా నాతో పాటు పార్టిసిపేట్ చేసింది. నేను మధు అంటే మధుప్రియ అక్క, ఆమె చేసిన ప్రోగ్రాంలో మేము పాడినాం అన్నమాట. అప్పుడు నేను, మంగ్లీ, తర్వాత వాళ్ళ చెల్లె
ఇంద్రావతి.
ఇంద్రావతి. సో మేమందరం అప్పటి నుంచే పరిచయం కాబట్టి ఇక నేను ఒక ప్రోగ్రామ్ చేస్తున్న తమ్ముడు అని చెప్పి ఆమె ఇన్వైట్ చేసింది. నేనేదో పోయినా కదా గెస్ట్గా అని చెప్పి గెస్ట్గా నేను పాడినా, నాకు తెలియదు. పోయి ఆడ కూర్చోపో అన్నది. ఆడనో సర్లే పోనీ కింద కూర్చోబెడతారా తీసుకొచ్చి ఇట్లాంటి సీటు మీదనే కూర్చోబెట్టింది. ఇదేంది అక్క అంటే నువ్వు ఉండాలిరా ఒక 3 ప్రోగ్రామ్కి నువ్వు జడ్జిగా ఉండాలి స్పెషల్ గెస్ట్గా అక్క అంటే, అరే అక్క ఏందక్క ఇట్లా సడన్ సర్ప్రైజు అంటే, లేదు తమ్ముడు నువ్వు చేయగలుగుతావు అని చెప్పి అక్క కూర్చోబెట్టింది.
అక్క ఫస్ట్
నాతో పాటు ఎవరు అనుకున్నావు మళ్ళా పెద్ద పెద్ద వాళ్ళు, ఒకటి మిట్టపల్లి సురేందర్ అన్న, పాటల పుట్ట, రెండోది వరంగల్ సీనన్న. వరంగల్ సీనన్న పాటలు అంటే ఇట్లా మామూలుగా ఉంటది, ఆయన పాటకే పుట్ట ఇట్లా పట్టం కట్టినట్టు ఉంటాడు. ఇంకొక ఆయన మురళీ మదన్న. ఈయన ముగ్గురు మధ్యలో నేను.
ఎట్లా అనిపించింది ఫీలింగ్?
అది చెప్పలేము, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము.
చెప్పాలి,
ఎందుకంటే అంత పెద్దోళ్ళ మధ్యలో నేను ఏం చేస్తా అనుకున్నా కానీ వాళ్ళే అన్నారు, తమ్ముడు నువ్వు చిన్నోడివి కాదు, నువ్వు మేము చెప్పలేని అన్ని వెతుక్కొని తీసుకొచ్చినావు అంటే వాళ్ళు అట్లా చెప్పారు. మేము వెతకలేని అన్ని చిన్న చిన్న పాయింట్స్ కూడా నువ్వు వెతుక్కొని తీసుకొచ్చి నువ్వు ఎంత జాగ్రత్తగా విని ఆ మంచి జడ్జిమెంట్ ఉంది నీది, మంచిగా ఉంది, నీ జడ్జిమెంట్కి నిజంగానే దండం పెట్టాలన్నారు.
బా.
ఆ జాలు అంత అంత పెద్దోళ్ళ నోట్ల నుంచి
వెళ్ళడము గ్రేట్, వాళ్ళ నుంచి ఇంకా పొగడ్తలు తీసుకోవడం అనేది మహా గొప్ప విషయం.
మంచి నా జడ్జిమెంట్కి నేను న్యాయం చేసిన అనిపించింది అప్పుడు.
ఓకే.
మంచిగా ఉండే ప్రోగ్రామ్ కూడా మంచిగా ఉండే. మంగ్లీ అక్క కూడా బాగా సపోర్ట్ చేసింది ఆ ప్రోగ్రామ్. అట్లా ఒక జ్ఞాపకం, అదొక మంచి మెమరీ.
అక్కడ చాలా మంది పాడారు కదా ఆ ప్రోగ్రామ్ లో, సో నీకు బాగా నచ్చిన పాట ఏముంది అందులో?
నాకు బాగా నచ్చిన పాట అంటే మా తమ్ముడు రాజేంద్ర ఒకటి పాడిండు. నీ కళ్ళ కడియాలు బాల సుందరి నా బాలమ్మ, నీ కళ్ళ కడియాలు బాల సుందరి నా బాలమ్మ, కాలు దిప్పంగా కదిలేనే బాల సుందరి నా బాలమ్మ, కాలు దిప్పంగా కదిలేనే బాల సుందరి నా బాలమ్మ, నీ చేతి గాజులు బాల సుందరి నా బాలమ్మ, నీ చేతి గాజులు బాల సుందరి నా బాలమ్మ, చేతు దిప్పంగా చేతు దిప్పంగా కదిలేనే బాల సుందరి నా బాలమ్మ, చేతు దిప్పంగా కదిలేనే బాల సుందరి నా బాలమ్మ. ఇది తమ్ముడు కొండ రాజేందర్ తెలుసు అనుకుంటా మీకు.
ఆ, ఆ.
కొండ రాజేందర్ అప్పుడు పాడిన పాట ఇది.
ఓహో.
వాళ్ళు కూడా అక్కడ ఇది చేసారు. అక్కడి నుంచే కనకవ్వ పరిచయం, కనకవ్వ ఆ ప్రోగ్రాం నుంచే వచ్చింది.
ఓకే.
అప్పుడు పాడింది, అప్పుడు ఏదో పాట పాడింది, గిన్నెరామ ఏదో సంథింగ్ అనుకుంటా ఏదో పాడింది. ఇంక అప్పటి నుంచే కనకవ్వ, ఈ మన శ్యామల, వీళ్ళందరూ అప్పటి నుంచే గుట్ట గుట్ట తిరిగేటోడ పాడింది
అది గుట్ట గుట్ట శ్యామల.
ఓకే.
అదన్నమాట. అప్పటి నుంచి అదొక ఆ ప్రోగ్రామ్ వల్ల నాకు కొత్త పరిచయాలు అయినాయి, ఒక కొత్త ఎక్స్పీరియన్స్. అంటే నేను జడ్జి కూడా నేను చేయగలుగుతా. ఇంతకుముందు నేను జడ్జిమెంట్ చేసిన యాక్చువల్గా, అంటే ఈ ప్రోగ్రామ్ కంటే ముందు అది ఒక లోకల్ నిర్మల్లో ఒక ప్రోగ్రామ్ పెట్టిర్రు నిమ్మల పాట అని, అది మా సారే దానికి డైరెక్టరు. సో ఇవన్నీ కూడా ఆ ప్రోగ్రాంలో నేను జడ్జిమెంట్ చేసిన, ఆ మొత్తం ఎంటైర్ షోకి మొత్తానికే నేను జడ్జిమెంట్ చేసిన. కానీ అది ఎంతైనా లోకల్ లోకలే, కొంచెం ఇది కొంచెం
ఈ ప్రోగ్రామ్ కదా ప్రపంచం మొత్తం చూసే ప్రోగ్రామ్ కదా.
ప్రపంచం మొత్తం చూసేది కాబట్టి ఇంకా ఇది ఎట్లుంటుందో అనుకున్నా. ఇది కూడా నేను అప్పుడప్పుడు నేను ఏం చేస్తా అంటే, నాకు ఒక అది మంచిదో తెలియదో చెడ్డదో తెలియదో అలవాటు, కానీ నేను యూట్యూబ్ ఓపెన్ చేసి అందరు కామెంట్లు చదువుతున్నా, నా గురించి ఎవరు ఏం చెప్పిర్రు అంటే ఎందుకు చదువుతా అంటే దానికి కూడా ఒక అర్థం ఉంది. నేనేదో వాళ్ళ మీద కోపంగించుకోవడానికో నన్ను ఎవరన్నా తిడితే వాళ్ళు ఇది చేసుకోవడానికో కాదు, నాకు కనీసం ఎవరన్నా లోపాలు నా ఏమైనా చూపిస్తారేమో, ఏమైనా నేర్చుకోవాలేమో అని చెప్పి నేను అన్ని కామెంట్స్ చదువుతాను. ఓ ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా గుర్తొస్తే నేను అన్ని ఎన్ని అయినా ఉండని, ఎన్ని వేల కామెంట్లు ఉన్నా నేను చదువుతా. కానీ
ఎట్లా చదువుతావు తమ్ముడు? ఎందుకంటే ఫోన్ చూడాలంటే కనీసం మనం చూస్తే గానీ మనం ఏది ఓపెన్ చేయాలన్నా తెలుస్తుంది.
దాని గురించి కూడా నేను చెప్తా. అయితే ఈ కామెంట్లు చదువుతున్నప్పుడు ఎక్కడ కూడా ఇప్పటి వరకు నిజంగానే దేవుడి దయ వల్ల ఏడా కూడా ఇది తక్కువైంది తమ్ముడు నీలో అని చెప్పి ఇప్పుడు కూడా అనలే. నేను ఇప్పటికి కూడా ఎదురు చూస్తూనే ఉంటే ఎవరన్నా ఒకళ్ళు.
సరే, ఈసారి నేను పెడతా తమ్ముడు.
నాకు తెలుసు ఇట్లాంటి అంటే ఏదైనా నేర్చుకోవడానికి ఏదైనా ఉంటదేమో, అట్లీస్ట్ ఉంటదేమో, ఎవరైనా చెప్తారేమో అంటే ఆహా, లేదు, ఎవరు కూడా అన్నా నువ్వు సూపర్, అన్న నువ్వు మంచిగా వాడు నువ్వు, లేకపోతే అన్న నీ వాయిస్ బాగుంది అంటే నేను అప్పుడు నిజంగానే ఫీల్ అవుతా, ఎంత అదృష్టం నిజంగా నాకు, వీళ్ళు ఎంత ప్రేమిస్తారు. ఇప్పటికి కూడా నేను బయటికి పోతే తమ్ముడు నువ్వు రేలా రేలా వాడినావు కదా, వాళ్ళకి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏముంది, ఎంత మంది వచ్చిర్రు అప్పటి నుంచి ఇప్పటి వరకు, కానీ నన్ను అట్లనే ప్రేమిస్తారు.
నేను కూడా చాలా మంది గుర్తుకులేదు, తమ్ముడు మాత్రం గుర్తుకు మైండ్ లో ఫిక్స్ అయిపోయింది.
అది అందరికి అట్లనే గుర్తుంది, తమ్ముడు నువ్వు రేలా రేలా ప్రోగ్రామ్ కదా అని. అది ఎప్పుడో అయిపోయింది ప్రోగ్రాము, ఎప్పుడో కాలంలో, అది ఒక కనీసం దాదాపు 10-15 ఏళ్ళ
10కి
20 ఏళ్ళ దగ్గరకు వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎన్ని షోస్ వచ్చినాయి, ఎన్ని టీవీలు ఇవైనాయి, ఎంత యూట్యూబ్ అని ఇప్పుడు ఇంకా పోతూనే ఉంది ముందుకు. కానీ ఆ గుర్తు ఇప్పటికి ఉందంటే నిజంగానే నా అదృష్టం అది.
చాలా
సో అట్లా నేను ఎప్పుడు కూడా ఫీల్ అయితేనే ఉంటా, వాళ్ళ ప్రేమ నా పైన అట్లనే ఉంటది, అట్లనే ఉండాలి.
ఖచ్చితంగా ఉంటది.
సో నేను ఇంకా
ఎందుకంటే నీ గొంతు, నీ పాటలు, నీ అంత మందిని ఆకర్షించేసినాయి కాబట్టి ఇంకా నీకు మైనస్లు ఏం లేవు అక్కడ.
నిజంగా చాలా అదృష్టం, నా నిజంగానే చాలా అదృష్టం.
సో ఇప్పుడు మళ్ళా రేలా రే ప్రోగ్రామ్ గురించి ఒకసారి గుర్తు చేసినావు కాబట్టి తమ్ముడు, అందులో నేను ఇంకొక పాట విన్నా, బాగా నచ్చిన పాట, తలుపు చెక్కతో తానిట్టంటే తమలపాకుతో తానిట్టంటే.
ఓ నీ దగ్గర మొత్తం లిస్టే ఉన్నట్టు ఉంది అక్కో, నీకు ఒక్కొక్క పాట మామూలుగా తెలియదు అది.